Bhagavad Gita ఎందుకును శ్రేయో హి జ్ఞానం అభ్యాసాత్ జ్ఞానాధ్యానం విశిష్యతే ధ్యానాత్ కర్మ ఫలత్యాగి త్యాగశాంతి అనంతరం. ప్రతి ఒక్కటి కూడాను మనము ఒక అభ్యాసంతోనే మనం సాధించాలి.
భగవంతుడు భక్తుడికి ఇచ్చిన వాగ్దానం ఏంటిదో ఈ కథలో తెలుసుకుందాము. ఓం శ్రీ సాయిరామ్. జయశంకర్ అనే ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ ఉండేవాడు. ఒక్కసారి బిజినెస్లో అతనికి చాలా లాస్ వస్తే గురువుగారి దగ్గరికి వెళ్తే ఏదైనా ఉపాయం చెప్తారని గురువుగారిని కలవడానికి వెళ్తాడు. అతన్ని చూడగానే గురువుగారికి అర్థమైపోతుంది. అయినప్పటికీ అతను చెప్పిందంతా గురువుగారు ధ్యానంగా విన్నాక ఒక ఉత్తరం అతని చేతిలో పెడుతూ ఇది నీకోసమే అని చెప్పి అంటారు. నీ సమస్యలన్నిటికీ సమాధానం ఈ ఉత్తరంలోనే ఉంది. ఇంటికి వెళ్ళాక ఏకాంతంలో కూర్చొని ఈ ఉత్తరం చదువుకో అని చెప్పి చెప్తారు. సరే అని చెప్పి జయశంకర్ ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికి వచ్చాక జయశంకర్ ఆ ఉత్తరం విప్పి చదవడం మొదలు పెడతాడు. ఉత్తరంలో ఈ విధంగా రాసుంది. బంగారు, రాత్రి పడుకొని ఉదయం లేవగానే నువ్వు ప్రార్థనలో నాతో మాట్లాడతావు అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటాను. కానీ ఉదయం పనిలో బిజీ అయిపోతావు. సరే, టీ తాగేటప్పుడైనా నన్ను గుర్తు చేసుకుంటావేమో అని చూస్తుంటాను. కానీ తర్వాత హడావిడిగా స్నానానికి వెళ్ళిపోతావు. సరే, స్నానం చేసిన తర్వాత ప్రార్థనలో నన్ను గుర్తు చేసుకుంటావేమో అని ఎదురు చూస్తూ ఉంటాను. కానీ హడావుడిగా తయారై బ్రేక్ఫాస్ట్కి వెళ్ళిపోతావు. సరే, బ్రేక్ఫాస్ట్కి ముందైనా నన్ను కూడా ఆహ్వానించే బ్రేక్ఫాస్ట్ తీసుకుంటావని చూస్తుంటాను. కానీ నేను గుర్తురాను. ఫ్యామిలీ మెంబర్తో అన్ని విషయాలు మాట్లాడిన తర్వాత ఆఫీస్కి బయలుదేరిపోతావు. ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కనీసం 15 మినిట్స్ అయినా మెట్రో ట్రైన్లో ఉంటావు. ఆ 15 మినిట్స్ అయినా నన్ను నువ్వు గుర్తు చేసుకుంటావేమో అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటాను. కానీ ఆ 15 మినిట్స్ కూడా నన్ను నువ్వు గుర్తు చేసుకోకుండా నీ సెల్ ఫోన్లో గేమ్స్ ఆడుకుంటూ బిజీ అయిపోతావు. ఈ విధంగా ఆ 15 మినిట్స్ కూడా వృధా చేసేస్తావు. సరే అనుకుంటాను. ఆఫీస్కి చేరిన తర్వాత ఆఫీస్లో నువ్వు చాలా బిజీగా ఉంటావు, అది నాకు తెలుసు. కానీ ఆఫీస్లో ఎంత బిజీగా ఉన్నా నీకంటూ నువ్వు ఒక 15 మినిట్స్ కేటాయించుకున్నావు. అప్పుడైనా నన్ను గుర్తు చేసుకుంటావేమో అని ఎదురు చూస్తుంటాను. కానీ ఆ 15 మినిట్స్ కూడా నీ బిజినెస్ కోసమే ఆలోచిస్తావు తప్ప నా కోసం కాదు. సరే, ఆఫీస్ నుంచి తిరిగి ఇంటికి వెళ్ళేటప్పుడు సంధ్యా సమయంలోనైనా నన్ను గుర్తు చేసుకుంటావేమో అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటాను. ఎందుకంటే అప్పుడు కూడా నేను నీతో పాటే ఉంటాను. కానీ అప్పుడు కూడా నీకు నేను గుర్తురాను. సరే, రాత్రి డిన్నర్ చేసేటప్పుడైనా గుర్తు చేసుకుంటావు అనుకుంటే బాగా నిద్ర వచ్చే వరకు టీవీ దగ్గర కూర్చొని ఉంటావు. అప్పుడు అందరికీ గుడ్ నైట్ చెప్పేసి పడుకోవడానికి వెళ్ళిపోతావు. సరే, పడుకునే ముందైనా రోజంతా జరిగిన విషయాలన్నీ నాకు అప్పచెప్పి నాతో మాట్లాడి అప్పుడు పడుకుంటావేమో అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటాను. కానీ అప్పుడు కూడా నువ్వు నాతో మాట్లాడవు. కానీ నేను మట్టుకు ఎదురు చూస్తూనే ఉంటాను. నువ్వు నన్ను గుర్తు చేసుకోకపోయినా నిన్ను నేను మర్చిపోలేను. ఎందుకనగా మీరంటే నాకు ఎంతో ప్రేమ, ఎంతో ఆప్యాయత.
నేను నీకు ఇచ్చిన మాట ప్రకారంగా ఎల్లవేళలా నీతో పాటే ఉంటాను. కానీ నువ్వే నన్ను మర్చిపోతావు. బిజినెస్లో లాస్ అయిపోతే పరిగెత్తుకుంటూ వస్తావు. ఇక్కడికి నా దగ్గరికి వచ్చిన తర్వాత కూడా నీ ఆలోచనంతా నీ పని మీదే ఉంటుంది. నీవు వచ్చిన పని ఎప్పుడవుతుంది అనే ఆలోచన తప్ప ఒక్కసారి కూడా నా మీద నీ ఫోకస్ ఉండదు. కానీ పిలిచిన వెంటనే పలకడానికి నా ఫోకస్ అంతా నీ మీదే ఉంటుంది. ప్రతి నిమిషం నేను రెడీగానే ఉన్నాను. మరి నీవు మాత్రం నాతో చెప్పడానికి రెడీగా లేవు. నీదే లేటు. సాయి అని పిలిచి చూడు, ఓయి అని పలుకుతాను. ఇట్లు నీ సాయి నీకు ఇచ్చిన మాట అని చివరిలో రాసుంది. ఈ ఉత్తరం చదివాక జయశంకర్ కళ్ళంట నీళ్లాగవు. వెంటనే బయలుదేరి గురువుగారి దగ్గరికి వెళ్తాడు. నేను నిరంతరం ఏది కోల్పోతున్నానో నాకు అర్థమైంది గురువుగారు అని అంటాడు. నా కళ్ళు తెరిపించారని చెప్పి గురువుగారితో చెప్తాడు. అప్పుడు గురువుగారు అతనికి అర్థమయ్యేలాగా ఈ విధంగా చెప్తారు. కేవలం కష్టంలో ఉన్నాం అని చెప్పి భగవంతుణ్ణి ఆరాధించడం కాదు, ఆయన నిరంతరం మనతో పాటే ఉంటారు. ఏ పని చేసినా ఆయనకి చెప్పి చేయగలగాలి. అప్పుడు ఏది వచ్చినా ఆయనే ఆదుకుంటారు, ఆయనే చూసుకుంటారు. మనం నిరంతరం హ్యాపీగా ఉండగలము.
నేను ఒక్క పర్యాయము నీవు నావాడు అని అన్న తర్వాత ఇంకా ఆ మాట ఏనాటికి కూడా తప్పదు. నాకు విరోధి అయినప్పటికీ నేను వాడిని మనవను. నేనంటే వాడు ద్వేషపడవచ్చును, కానీ అతనంటే నాకు ద్వేషం లేదు. ఎవరు నాకు ద్వేషులు అనేటువంటి వారే జగత్తులో కానరారు. ఎవరు నాకు అయిష్టమైనటువంటి వారే లేరు. కనుక నేను ఇచ్చినటువంటి ప్రామిస్ నేను చక్కగా జరుపుకుంటుంటాను. నా నడక ముందుకే కానీ వెనుక వేయదు. వాళ్ళని రక్షించే నిమిత్తమే నేను ఎప్పుడు ముందు వస్తుంటాను. ఎలాంటి పరిస్థితులు ఏందైనా కూడా నేను వెనుకంజ వేయను. తనవాడైనప్పుడు వారికి కష్టములు ఎందుకు కలగాలి అని కొంతమంది ప్రశ్నించవచ్చును. ఇది నాది కాదు దోషం. నేను ఇచ్చినటువంటి ప్రామిస్ నేను చక్కగా జరుపుతుంటున్నాను, చక్కగా నిర్వర్తిస్తున్నాను. అయితే బాధలు కలగడానికి కారణం ఏమిటి? తానిచ్చినటువంటి ప్రామిసులు తప్పిపోవటమే ఈ బాధలకు మూల కారణము. తన వాగ్దానాన్ని తాను తప్పిపోవటం వల్ల, తన పవిత్రతను తాను మార్చుకోవటం చేత, తన అపవిత్రతను తాను అభివృద్ధి పరచుకోవటం చేత తానే కష్టములకు దుఃఖములకు గురి అవుతున్నాడు. అంతేకాని స్వామి ఇచ్చినటువంటి వాగ్దానం ఏనాటికి కష్టములు అందించదు. కడపటి వరకు కూడా నేను వెంటనే జంటనే ఇంటనే కంటనే ఉంటుంటాను.